ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైనటువంటి మన తిరుమల వెంకటేశ్వర స్వామి ఏడు కొండల పాదాల చెంత, ఏడు కొండలకి ఆనుకుని ఒక్క అడుగు కూడా గ్యాప్ లేదండి, ఏడు కొండలకి ఆనుకుని ఈరోజు ముంతాజ్ హోటల్స్ వారు అక్కడ bar and restaurant, five star hotel, spa, swimming pool, వంద విల్లాలు కడుతున్నారు. ఇది ఎవరి కోసం ఈ ప్రాజెక్టు? టూరిజం వాళ్ళు వారి స్థలంలో ముంతాజ్ హోటల్ వారికి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ అనుమతులు పూర్తిగా తిరుమల క్షేత్రాన్ని నాశనం చేయడానికి తప్ప ఇంకో దానికైతే ఇక్కడ ఎక్కడ కూడా కనిపించట్లేదు. చరిత్రలో ఎవరు కూడా తిరుమల జోలికి పోలేదు, క్షేత్రం జోలికి పోలేదు, ఏడు కొండల జోలికి పోలేదు. కానీ ప్రస్తుతం చూస్తూ ఉంటే ఏడు కొండలకి ఆనుకుని మీరందరూ కూడా చూసింటారు యూట్యూబ్లో, మనమందరం కూడా ఫోటోల రూపంలో సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి వెంకటేశ్వర స్వామి ఒక కిరీటము, ముక్కు, ఒక పెదవులు, గెడ్డము, ఆ ఆకారానికి ఎగ్జాక్ట్ కిందనే ఈ రోజు ముంతాజ్ హోటల్స్ వారు అక్కడ five star hotel, bar and restaurant, swimming pool, spa సెంటర్ను ఏర్పాటు చేస్తున్నారు. మనందరికి కూడా తెలుసు స్పా సెంటర్లో ఏం జరుగుతుందంటే ఘోరాతి ఘోరమైన నేరాలు జరుగుతాయి. అలాంటి స్పా సెంటర్ని అక్కడికి తీసుకొని వస్తున్నారు. అంటే రేపు బెంగళూరు, ముంబై, ఢిల్లీ అటు నుంచి వచ్చే వాళ్ళకి స్పా సెంటర్లో మసాజులు చేసుకుని తిరుమలకి వెళ్ళాలా, లేకపోతే బెంగళూరు నుంచి అటు నుంచి కర్ణాటక నుంచి వచ్చే భక్తులందరూ కూడా ముంతాజ్ హోటల్లో దిగి బార్లో మద్యం సేవించి తిరుమల క్షేత్రానికి రావాలా? ఏ విధంగా, ఏ ఉద్దేశంతో ఈ అనుమతులు ఇచ్చారనేసి మేము ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తున్నాం. గతంలో ఇచ్చారనొచ్చు, మరి ఈ ప్రభుత్వంలో జీవో బయటపడింది, ఈ ప్రభుత్వంలో పునాదులు మొదలయ్యాయి, ఇప్పుడు పని జరుగుతుంది. ఈ విషయం ఇప్పుడు సమాజంలో బయటపడింది. కాబట్టి దీన్ని ఈరోజు యావత్తు హిందూ సమాజం కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం. తిరుమల ప్రక్షాళన అన్నారు ముఖ్యమంత్రి గారు, చాలా సంతోషించాం. మరి అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా సనాతన ధర్మ బోర్డు తీసుకొని వస్తామని ఇదే వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మన తిరుపతిలో చెప్పడం జరిగింది. మరి పైకి చెప్పేవన్నీ బాగున్నాయి, కానీ ఆచరణలో చూస్తే ఈ రోజు ఏడు కొండలు, ఏడు పర్వతాలు, సప్తగిరులకి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఏదైతే పర్వతాలు ఉన్నాయో ఆ పర్వతాలకు ఆనుకుని ముంతాజ్ హోటల్స్ వారు అక్రమంగా, అన్యాయంగా తిరుమల క్షేత్రాన్ని నాశనం చేయాలని ఒక కంకణం కట్టుకున్నట్టుంది. అక్కడ ఫైవ్ స్టార్ హోటల్ నిర్మిస్తారంట, అక్కడ వంద విల్లాలు నిర్మిస్తారంట, అక్కడ స్పా సెంటర్లు నిర్వహిస్తారంట, అక్కడ బార్ అండ్ రెస్టారెంట్లు నిర్వహిస్తారంట. అంటే రేపు భక్తులు అక్కడ కూర్చుని మద్యం సేవిస్తూ, మాంసం తింటూ, స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ వెంకటేశ్వర స్వామిని చూడాలా? ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఏడు కొండలు లోపలే కాదు, ఏడు కొండలు బయట కూడా బాధ్యత ఈరోజు టీటీడీ వారే తీసుకోవాలి. ఈరోజు నూతనంగా పాలక మండలి వచ్చినారు, బిఆర్ నాయుడు గారు చైర్మన్ అయినారు, ఆయన గురించి చాలా గొప్పగా వింటాం, అంతా బాగానే ఉంది. రేపు బోర్డు మీటింగ్ జరుగుతుంది. ఈరోజు మేము వారి చిత్తశుద్ధి మీద ఈరోజు ఒక సవాల్ విసురుతున్నాం.
ముంతాజ్ హోటల్స్ దీన్ని రద్దు చేసేదానికి మీ బోర్డు మీటింగ్లో చర్చ చేయండి, ఇది మేము కోరుకుంటాను. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో బీజేపీ వారు కూడా ఉన్నారు, వారిని కూడా మేము ఒకటే అడుగుతాను, మాట్లాడితే hindu dharmam అని మీరే చెప్తున్నారు కాబట్టి, హిందూ ధర్మాన్ని ఉద్ధరించేది కూడా మీరే కాబట్టి, మరి ఇంత అన్యాయం జరుగుతా అంటే ఇప్పటి వరకు బీజేపీ వాళ్ళు నోరు కూడా తెరవకపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా వెంటనే ఈ విషయం మీద స్పందించి ప్రభుత్వంతో చర్చించి ఏదైతే G O M S number twenty four two thousand twenty వన్లో వచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో దాన్ని తక్షణమే రద్దు చేయండి. ముంతాజ్ హోటల్ వారికి ఇచ్చినటువంటి ఇరవై ఎకరాల భూమిని కూడా తక్షణమే వెనక్కి తీసుకుని ఆ భూమిని ఆధ్యాత్మికంగా ఏదన్నా కార్యక్రమాలు చేయండి. దయచేసి విదేశీ సంస్కృతికి నిలయమైనటువంటి స్పా కల్చర్లు, స్విమ్మింగ్ పూల్లు ఇవి కాదు.
కానీ బయట ముంతాజ్ అనే పేరు కనపడకుండా, ముంతాజ్ అని అంటే ముస్లిమ్స్ కదా, హిందువులు అడ్డుపడతారనే ఉద్దేశంతో దాన్ని వాళ్ళు ఏం చేశారంటే ట్రెడెన్స్ కింద ఓబరాయ్ గ్రూప్ ఆఫ్ ఓబరాయ్ అని పెట్టి పెట్టారు. ఓబరాయ్ కంపెనీ వాళ్ళకి వంద విల్లాలు, ముంతాజ్ హోటల్కి ఫైవ్ స్టార్ హోటలు. ఈ వంద విల్లాల్లో వాళ్ళకి బారు, స్పా, స్విమ్మింగ్ పూలు, ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా విల్లాస్తో పాటు. అంటే జనరల్గా విల్లాస్ అంటే ఏమనుకుంటామంటే ప్రజలంతా బాగా హైఫైగా రిచ్ ఫ్యామిలీస్ బతికేదానికి అనుకుంటాం. కానీ ఈ విల్లాస్ యొక్క పరిస్థితి ఏంటంటే మనము ఓయో రూములని చాలా నీచంగా చూస్తూ ఉంటాం. ఓయో రూములు ఎందుకు వాడతారు అని ఫ్రెండ్లీ కపుల్ రూమ్స్ అంటారండి. ఫ్రెండ్లీ కపుల్ రూమ్స్ అంటే భార్య భర్త తల్లి కొడుకు ఏమి లే, ఆడ మగ వెళ్ళిపోవచ్చు, అలాంటి వాటిని ఫ్రెండ్లీ కపుల్ రూమ్స్ అంటారు. వాటి కోసమనే విల్లాస్ అనే ఉద్దేశంతో ఇప్పుడు వంద విల్లాలు అక్కడ కడుతున్నారు. అదే ఫ్యామిలీకి ఇచ్చేది కాదు, పోనీ ప్రభుత్వానికి దేనికన్నా ఇచ్చేది కాదు. ఏ ఉద్దేశంతో కడుతున్నారు? ఒకవేళ ఫ్యామిలీకి ఇచ్చేట్టుగా ఉంటే బారు, రెస్టారెంటు, స్పా సెంటర్లు ఇవి ఎందుకు ఉన్నాయి? ఇది కూడా జీవోలోనే ఉంది. బారు ఏదైతే మళ్ళీ రెస్టారెంటు, స్విమ్మింగ్ పూలు ఇవి కూడా జీవోలో మెన్షన్ చేస్తున్నారు. ఇచ్చిన కాపీలోనే వాళ్ళు ఎంత ధైర్యంగా మెన్షన్ చేస్తున్నారు. అసలే ఇప్పటికే తిరుమలకు అనుసంధానంగా తిరుమలకు వెళ్ళే ప్రధాన రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లలో బార్లు ఉండకూడదు, మాంసాహారం ఉండకూడదు అనే జీవో ఉంది. ప్రభుత్వం టీటీడీ డిక్లేర్ చేసింది. అలాంటిది కొండ కిందనే ప్రధాన రహదారి, అది అత్యంత ప్రధానమైంది. దాని కింద నువ్వు ఫైవ్ స్టార్ హోటల్ అంటేనే మందు మాంసం విచ్చలవిడి. అది కాకుండా మళ్ళీ మెన్షన్ చేశారు సపరేట్గా, ఏది విల్లాస్కి బారు, బార్తో పాటు స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ మెన్షన్ చేశారు. అంటే ఫైవ్ స్టార్ హోటల్లో ఒక ఫెసిలిటీ తాగడానికి, విల్లాస్లో తాగడానికి మళ్ళీ ఇంకొక ఫెసిలిటీ, స్పా సెంటర్లు, అంటే ఫ్రెండ్లీ కపుల్ విల్లాస్ అన్నమాట. అసలు ఏం చేయాలనుకుంటున్నారు? నీకు ఈ పక్క పోతే రేణిగుంట ఇటు సైడ్ ఎంత పోయినా కానీ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, నువ్వు ఎందుకు ఇచ్చుకుంటావో నీ ఇష్టం, ఇచ్చుకోవచ్చు, దాంట్లో మాకేం అభ్యంతరం లేదు. నువ్వు డెవలప్మెంట్ అంటావు, టూరిజం అంటావో ఏంటో అని. టూరిజం పేరుతో దేవలోకి ఇచ్చినటువంటి ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా, అంటే అక్కడ ప్రాంతంగా దాన్ని చేయాలని చెప్పి దేశంలో ఉన్న ప్రధాన పుణ్యక్షేత్రాలన్నీ మోడల్స్ అక్కడ పెట్టి ఇక్కడికి వచ్చే భక్తులకి దేశంలో గుడులు ఎలా ఉంటాయి చూపించడం కోసమని కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ అప్పుడు శాంక్షన్ చేసింది. అక్కడ అటవీ ప్రాంతం అవడం వల్ల దానికి అనుమతులు రాకపోతే వాళ్ళు దేవలోకి వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి దాకా పోరాడి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో పర్మిషన్ తెచ్చుకోగానే ఇమ్మీడియట్గా ఆ టూరిజం పెడితే ఇరవై ఎకరాలు బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి పెరిగి వీళ్ళకి ఇచ్చారు. ఇచ్చి దాన్ని మళ్ళీ బాధాకరం ఏమంటే ఫైవ్ స్టార్ హోటల్కి లింక్ రోడ్డు కావాలని ఎస్వి యూనివర్సిటీ నుంచి లింక్ రోడ్లు వేయాలని ప్రతిపాదన. అప్పుడు విద్యార్థులు మేమంతా కూడా పోరాడి లింక్ రోడ్డు ఇక్కడ ఏది మన బాలాయ్ కాలనీ రోడ్డు యూనివర్సిటీ రోడ్డు ఉందో ఈ నుంచి అలిపిరి రోడ్డుకి లింక్ వేయాలని చూసారు డైరెక్ట్గా వెళ్ళేదానికి, ఏది ఆ హోటల్ కోసమని. దాన్ని కూడా పోరాడి ఆపే ఆపాం. దాంతో అది ఆడికి సర్దుమణిగిపోయింది, దాన్ని క్యాన్సిల్ చేశారనుకున్నాం. కానీ ఈ మధ్య మొన్న జీవో బయటపడింది. చూస్తే కళ్ళు చెదురుతాయి ఎవరికైనా కానీ. తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో స్పా సెంటర్లు, బార్లు సపరేట్గా ఇవ్వడమే ఇప్పుడు బాధను ఏడుస్తూ ఉంటే మళ్ళీ అది చాలదమ్మా అంటే ఇంకా అఫీషియల్గా ప్రోత్సహిస్తున్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నామండి, తిరుపతిలో సభ పెట్టాడు. తిరుపతిలో సభ పెట్టి సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధమని అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అయ్యా, మీ ప్రాణాలు ఇవ్వాల్సిన పని లేదు, మేమున్నాం ఇక్కడ, మా ప్రాణాలు కావాలంటే తీసుకోండి. దయచేసి తిరుమలలో తిరుపతిలో ఇలాంటి నీచమైన కార్యక్రమాలు లేకుండా మీరు ఏదైతే ధర్మరక్షణ బోర్డు కోసం పోరాడుతున్నారో అందులో తొలి అడుగుగా ఈ యొక్క ఇచ్చినటువంటి జీవోని తక్షణమే రద్దు చేయాలని ప్రాధేయపడుతున్నాం. అలాగే చైర్మన్ గారు, మీరు ఫస్ట్ స్టేట్మెంట్ ఏమిచ్చారు? నాకు మొదటగా ఉన్నటువంటి అజెండా ఏంటంటే తిరుమలలో ఉన్నటువంటి అన్ని మతస్థులను దించాలి అని. మీరు చాలా చక్కగా చెప్పారు, మాకు చాలా ఆనందం వేసింది. మీలాంటి చైర్మన్ ఇన్ని రోజులు మాకు ఎందుకు రాలేదు అని అనుకున్నాం. తిరుమలలో ఉండే వాళ్ళని దింపి తిరుమలకి వెళ్ళే చోట మీరు ఇలాంటి అంతకన్నా నీచమైనటువంటి కార్యక్రమానికి అనుమతి ఇచ్చినా కానీ ఇంకా మీరు మాట్లాడకుండా ఉండారు అని అంటే చాలా బాధాకరంగా ఉంది. తిరుపతిలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ఈ ఎన్డీఏ కూటమి కావచ్చు, వీళ్ళందరినీ కూడా పక్కన పెడితే ప్రతి పార్టీలో ఉన్న హిందువులను అడుగుతున్నా, నిన్న మనకు జరిగినటువంటి మన కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏ విధంగా అయితే కొన్ని లక్షల మంది తిరుపతిలో దీపాలు పెట్టి వీళ్ళందరినీ అడుగుతున్నా, మీరు హిందువులైతే హిందూ నాశనం కోసం పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని రోడ్డు పైకి వచ్చి అడ్డుకోండి అని ప్రాధేయపడుతున్న తిరుపతిలో ఉన్న హిందువులందరినీ, ఒక తిరుపతిలే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ ఈ నికృష్ట కార్యక్రమం మీద గలమెత్తాలని ప్రాధేయపడుతున్నాం అందరికీ.